Welcome to MMC News.
ఈరోజు ఉదయం detail law and order plan for the district, across the district ఈ రోజు నుంచి.
Saravana Bhava work UPVC manufacturing తయారీ, UPVC mosquito, UPVC windows, UPVC partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో. మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరలోనే లభించును. Contact K Subrahmanyam Achari, cell number 9701643110, Nellore road, నాగమందిరం ఎదురుగా, వెంకటగిరి టౌన్. శరవణ భవ.
ప్రతిరోజు మనం మానిటర్ చేస్తున్నాము, కానీ ఈరోజు ప్రత్యేకంగా in view of the exit poll ఈరోజు సాయంత్రం రాబోతుంది కాబట్టి ఇంకా ప్రిపేర్డ్నెస్ అందుబాటులో ఉండాలి. ఈరోజు డీటెయిల్ మీటింగ్ క్షేత్రస్థాయిలో ఉన్న RDOs, SDPOs, returning officers, CI, SI, ASI ఆ లెవెల్లో ఈరోజు చేయడం జరిగింది. సో అది కూడా ఒకసారి బ్రీఫ్లో చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా మనందరికీ తెలుసు, 4వ తేదీ మన జిల్లాలో కూడా కౌంటింగ్ చేయబోతున్నామండి. School of Engineering and Technology, Shri Padmavati మహిళా విశ్వవిద్యాలయ తిరుపతిలో కౌంటింగ్ 8 గంటలకి స్టార్ట్ అవుతుందండి. అందరికీ తెలుసు, ముందు పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ స్టార్ట్ చేస్తాము 8 o'clock. Postal ballot counting కూడా ఈచ్ కాన్స్టిట్యుయెన్సీ అసెంబ్లీ కౌంటింగ్ హాల్లోనే చేస్తారండి. 8 ఓ క్లాక్ స్టార్ట్ అవుతుంది. ఎక్సెప్ట్ తిరుపతి. తిరుపతిలో ఎక్కువ పోస్టల్ బ్యాలెట్స్ ఉన్నాయి, దాదాపుగా 4,800 వరకు ఉంటాయి. కాబట్టి ఒక సెపరేట్ కౌంటింగ్ హాల్ ఏర్పాటు చేయడం జరిగింది ఫర్ పోస్టల్ బ్యాలెట్. అదేవిధంగా equal number of postal ballots చంద్రగిరిలో కూడా ఉంది. కానీ చంద్రగిరిలో కౌంటింగ్ హాల్ సైజ్ పెద్ద ఉండడం వల్ల అక్కడే నాలుగు ఐదు పోస్టల్ బ్యాలెట్ టేబుల్ ఏర్పాటు చేసి కౌంటింగ్ చేయబోతున్నామండి. పార్లమెంట్ దాదాపుగా మా 19,000 చిల్లర అమౌంట్ నంబర్లో మనకి పోస్టల్ బ్యాలెట్ వచ్చాయి తిరుపతి 23 PC సంబంధించి. దానికి సెపరేట్ కౌంటింగ్ హాల్ మేము ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ విధంగా 7 assembly segment, 7 parliament, 14 counting halls Tirupati, అదేవిధంగా పార్లమెంట్ తిరుపతి రెండు కలిపి 16 కౌంటింగ్ హాల్స్లో కౌంటింగ్ మొదలవుతాయి. పోస్టల్ బ్యాలెట్ 8 గంటలకి మొదలవుతుంది. హాఫ్ అన్ అవర్ తర్వాత ఈవీఎం కౌంటింగ్, సియు కౌంటింగ్, సియులో ఓట్ రిజల్ట్ తెలుసుకోవడం మొదలవుతుందండి 8:30కి. ఈ స్ట్రాంగ్ రూమ్ 7 ఓ క్లాక్ ఆ టైంలో కంటెస్టింగ్ క్యాండిడేట్స్ వాళ్ళ ఏజెంట్ సమక్షంలో, అబ్జర్వర్ సమక్షంలో, మన జిల్లాలో కూడా అబ్జర్వర్స్ నలుగురు ఉంటారు. రేపు అందరూ రాబోతున్నారు. రేపు సెకండ్ ర్యాండమైజేషన్ కూడా చేస్తున్నాము. కాన్స్టిట్యుయెన్సీ వైజ్ కౌంటింగ్ పర్సనల్ని కూడా రేపు అపాయింట్ చేయబోతున్నాము. సో అప్పుడు ఆ రోజు 14వ తేదీ, 4వ తేదీ ఉదయం 7 గంటలకి కౌంటింగ్ స్ట్రాంగ్ రూమ్ ఓపెన్ చేస్తారు. 1 అవర్ అన్నీ సెట్ చేసుకుంటారు. 8 o'clock postal ballot counting మొదలవుతుంది. 8:30 అప్పుడు మళ్ళీ పోస్ట్ ఈవీఎం కౌంటింగ్ మొదలవుతుంది 8:30కి. So on an average each round ఇనీషియల్గా ఒకటో రెండో రౌండ్ మనకి దాదాపుగా 20-25 నిమిషాలు, 30 నిమిషాలు పడుతుంది. తర్వాత మళ్ళీ తగ్గిపోతూ ఉంది, 15 నిమిషాల్లో కూడా జరిగిపోతుంది. సో ఆ విధంగా కౌంటింగ్, ఈవీఎం కౌంటింగ్ కూడా అవుతాయి. పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ పూర్తి అయ్యేదాకా ఈ ఈవీఎం కౌంటింగ్ పూర్తి చేయలేము. So last round postal ballot counting పూర్తి అయిన తర్వాత last round of EVM counting పూర్తి చేస్తాం. కాబట్టి అప్పుడు దాదాపుగా టైం కూడా ఒక అంచనా వేశామండి. లైక్ తిరుపతిలో మనకి 7 సెగ్మెంట్స్ ఉన్నాయి. గూడూరులో 294 పోలీస్ స్టేషన్స్ ఉంటే 14 టేబుల్స్ ఉన్నాయి, అసెంబ్లీ, పార్లమెంట్. ఇక్కడ 21 రౌండ్ పడుతుందండి, 21 రౌండ్స్ ఉంటాయి. దాదాపుగా 3:30, 4 ఓ క్లాక్కి, 4 గంటలకి ఇక్కడ కూడా కౌంటింగ్, ఈవీఎం కౌంటింగ్ పూర్తి చేయడం జరుగుతుంది. That is latest. అన్నీ సక్రమంగా వాళ్ళు ప్లానింగ్తో చేసినట్లయితే ఇవన్నీ కూడా ముందు కూడా చేయొచ్చు, బట్ లేటెస్ట్ దానికంటే డిలే చేయడానికి లేదు. 4 గంటలకి గూడూరుకి ప్లాన్ చేస్తున్నాము. సులూరుపేట కూడా 340 పోలింగ్ స్టేషన్, 14 కౌంటింగ్ టేబుల్స్ ఉంటాయి అసెంబ్లీలో, పార్లమెంట్లో 22 రౌండ్స్ ఉంటాయి. ఇక్కడ కూడా 4 o'clock, 4 to 4:15 దాకా ఇక్కడ కూడా పూర్తి చేయడం జరుగుతుంది. వెంకటగిరి 2099 పోలింగ్ స్టేషన్స్, 14 టేబుల్స్, 22 రౌండ్స్ పడతాయి. 4 ఓ క్లాక్ ఇక్కడ కూడా పూర్తి చేయడం జరుగుతుంది. తిరుపతి 2074 polling stations, 14 counting tables, 20 rounds, 20 rounds పడుతుంది. సో ఇక్కడ కూడా 3:30 to 4 మధ్యలో ఈవీఎం కౌంటింగ్ పూర్తి చేయడం జరుగుతుంది. శ్రీకాళహస్తి 293, ఇక 21 రౌండ్ పడుతుందండి. సో ఇది కూడా దాదాపుగా 4 ఓ క్లాక్ పూర్తి చేస్తాము. సత్యవేడు 279 పోలింగ్ స్టేషన్, 14 tables, 20 rounds, 20 rounds, 3:30 4 మధ్యలో పూర్తి చేస్తాము. చంద్రగిరి 397 పోలీస్ స్టేషన్స్ ఉన్నాయి, 20 టేబుల్స్. ఇక్కడ టేబుల్స్ ఎక్కువ పెట్టుకున్నాం, ఎందుకంటే పోలీస్ స్టేషన్స్ ఎక్కువ ఉండయి. సో ఇక్కడ 20 రౌండ్స్ ఉంటుంది. ఇక్కడ కూడా 3:30 మ్యాక్సిమం 4 మధ్యలో ఈ పూర్తి చేయడం జరుగుతుంది. సో దాదాపుగా యావరేజ్ 20 మినిట్స్, 22 మినిట్స్ అట్లా పడుతుంది ఈచ్ రౌండ్కి. ఈచ్ టేబుల్ పైన ఒక ఏఆర్ఓ ఉంటారు, then ఒక కౌంటింగ్ సూపర్వైజర్ ఉంటారు, ఒక కౌంటింగ్ అసిస్టెంట్ ఉంటారు, ఒక మైక్రో అబ్జర్వర్ ఉంటారు. ఈ ముగ్గురు ఖచ్చితంగా ఈచ్ కౌంటింగ్ టేబుల్ పైన ఉంటారు. కౌంటింగ్ సూపర్వైజర్ రిజల్ట్ ఓపెన్ చేసి చూపిస్తారు, కౌంటింగ్ అసిస్టెంట్ రిజల్ట్ రాసుకుంటారు క్యాండిడేట్ వారిగా, మైక్రో అబ్జర్వర్ కూడా రౌండ్ వైజ్ రిపోర్ట్ రాస్తారు. అదే అంటే రౌండ్ వైజ్ రిజల్ట్ రాసుకొని అబ్జర్వర్కి చూపిస్తారు, అబ్జర్వర్ మళ్ళీ ఏదైనా ఉంటే చూస్తారు. Then each టేబుల్కి ఒక గ్రూప్ 4 ఎంప్లాయీ Class D class 4 employee ఉంటారు. ఈవీఎం క్యారీ చేయడానికి స్ట్రాంగ్ రూమ్ దగ్గర నుంచి టేబుల్ పైన, టేబుల్ పైన దగ్గర నుంచి అగైన్ మళ్ళీ స్ట్రాంగ్ రూమ్కి తీసుకెళ్ళడానికి ఇది కూడా ఒక క్లాస్ 4 ఎంప్లాయీస్ కూడా అందుబాటులో ఉంటారండి. అదేవిధంగా కమింగ్ టు పోస్టల్ బ్యాలెట్, ఎందుకంటే పోస్టల్ బ్యాలెట్ పూర్తి చేయకుండా ఈవీఎం పూర్తి చేయలేము. So EVM result, postal ballot result ఎంత త్వరగా అయితే దాన్ని బట్టి డిపెండ్ అవుతుంది ఫైనల్ రిజల్ట్ డిక్లరేషన్. సో పార్లమెంట్కి 19,503 తిరుపతి పార్లమెంట్ సంబంధించి పోస్టల్ బ్యాలెట్ రిసీవ్ చేసుకోవడం జరిగింది. 14 టేబుల్స్ ఇక్కడ పెడుతున్నాము. ఆయా 3 రౌండ్స్ పడతాయి. ఈచ్ రౌండ్లో 500 ఈచ్ టేబుల్కి పెడతాము. సో దాదాపుగా 4 గంటలకి పార్లమెంట్ పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ పూర్తి చేయడానికి అవకాశం ఉంటుంది. సో ఇది ఒక టైం లైన్ పెట్టి ఆ విధంగా మేము ట్రైనింగ్ ఇచ్చి ఈ టైమ్లీ కంప్లీట్ చేయడానికి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా అన్ని అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీలో ఇందాక చెప్పినట్టు 2 రౌండ్స్ పడతాయి పోస్టల్ బ్యాలెట్ చెప్తున్నానండి. సో ఇది కూడా అన్ని దాదాపుగా 2 o'clock 3 o'clock మధ్యలో పోస్టల్ బ్యాలెట్ కూడా కౌంటింగ్ పూర్తి చేస్తాము. అర్లీగా చేసేది తిరుపతిలోనే ప్లాన్ చేసుకున్నాము, కాదు 12 o'clock 2 చోట్ల ఉన్నాయి, సత్యవేడు అదేవిధంగా Sullurpeta 12 o'clock. By 12 o'clock postal ballot 100% counting పూర్తి చేసుకోవడం. తిరుపతి 12:30కి, రిమైనింగ్ అన్నీ 1 o'clock 2 o'clock చేయడానికి ప్లాన్ చేసుకున్నాం. ఇక్కడ కూడా కౌంటింగ్ సూపర్వైజర్ ఉంటారు, ఈచ్ టేబుల్కి ఒక ఏఆర్ఓ ఉంటారు. పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ మనందరికీ తెలుసు చాలా ఇంపార్టెంట్. ఇందులో డెక్లరేషన్ చెక్ చేసుకోవాలి. డెక్లరేషన్ సరిగా లేకపోతే ఆ పోస్టల్ బ్యాలెట్ కౌంట్ చేయడానికి అవకాశం ఉండదు. కాబట్టి డెక్లరేషన్ కరెక్ట్ ఉందా లేదా కౌంటింగ్ సూపర్వైజర్తో పాటు ఒక ఏఆర్ఓస్ ప్రత్యేకంగా చూస్తారు. AROs appointed by the election commission. జనరల్గా వీళ్ళు తహసీల్దార్ క్యాడర్ ఉంటారు, ఎంపీడీఓ క్యాడర్ ఉంటారు, సీనియర్ ఆఫీసర్స్ ఉంటారు, అవగాహన ఎక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళని నియమించడం జరిగింది. So each table postal ballot ఒక ఏఆర్ఓ ఉంటారు, వాళ్ళు అన్నీ ఓవరాల్ సూపర్వైజ్ చేస్తారు. తర్వాత ఏదైనా ఇష్యూ ఉంటే ఆర్ఓ స్థాయిలో తీసుకెళ్ళి క్లారిఫికేషన్ చేస్తారు తప్ప ఏఆర్ఓ లెవెల్లోనే పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ అంతా పూర్తి చేసి అగైన్ మైక్రో అబ్జర్వర్ రిపోర్ట్ చేసి అబ్జర్వర్ చూపించి అగైన్ నెక్స్ట్ రౌండ్కి పోతాము. సో పోస్టల్ బ్యాలెట్ సంబంధించి కూడా మేము చాలా ప్రిపేర్ చేసి ఉంటామండి. సో ఇందులో చెప్పాలి అంటే దాదాపుగా 1050 మంది, 1050 members counting supervisors, 1181, 1181 members AROs, counting supervisors, counting assistants, micro observers, class 4 employee ఉంటారు. ప్రత్యేకంగా డైరెక్ట్గా వాళ్ళు ఇన్వాల్వ్ అవుతారు handling of the EVM and postal బ్యాలెట్లో. So అదేవిధంగా 1050 సపోర్టింగ్ స్టాఫ్, దాదాపుగా 2000 పైన కౌంటింగ్ స్టాఫ్ ఈ కౌంటింగ్ ప్రక్రియలో పాల్గొనడం జరుగుతుంది. వాళ్ళందరికీ అపాయింట్మెంట్ ఆర్డర్ ఇవ్వడం జరిగింది. కౌంటింగ్ సంబంధించి పర్సనల్కి అపాయింట్మెంట్ ఆర్డర్ ఆల్రెడీ ఇచ్చాము. సెకండ్ రెండమైజేషన్ రేపు అబ్జర్వర్ సమక్షంలో చేసి వాళ్ళకి కాన్స్టిట్యున్సీ అలాట్మెంట్ రేపు చేస్తాము. అబ్జర్వర్ రాపోతున్నారు, రేపు 3:30 గంటలకి రెండమైజేషన్ చేస్తాము. అప్పుడు మళ్ళీ వాళ్ళు 3వ తేదీ కౌంటింగ్ సెంటర్లో వస్తారు. ఆల్ the counting staff వాళ్ళకి అక్కడ appointment order RO, ARO hand over చేస్తారు. సో that ఈ కౌంటింగ్ సంబంధించి వాళ్ళకి అన్ని ఇస్తాం. ఆల్రెడీ రెండు రౌండ్స్ ట్రైనింగ్ కూడా మనం పూర్తి చేయడం జరిగింది మన జిల్లాలో. దాదాపుగా 5 డేస్ ముందే పూర్తి చేసుకున్నాము. అన్ని విధంగా హ్యాండ్ హోల్డ్ చేశాము. డిఫరెంట్ సినేరియోస్లో ఏ విధంగా వాళ్ళు రెస్పాండ్ కావాలి, కౌంటింగ్ సియు పని చేయకపోతే ఏ విధంగా కౌంటింగ్ ముందుకు తీసుకెళ్ళాలి, పోస్టల్ బ్యాలెట్లో డెక్లరేషన్ ఏ విధంగా కరెక్ట్ ఉన్నాయి చెప్పాలి, కరెక్ట్ లేదని చెప్పాలి, ఏ విధంగా పోస్టల్ బ్యాలెట్ రిజెక్ట్ చేయాలి, రిజెక్ట్ చేసే ముందు ఎన్ని చర్యలు తీసుకోవాలి, ఎంత ప్రికాషన్ తీసుకోవాలి, చాలా డీటెయిల్డ్ ట్రైనింగ్ ఇచ్చాము. ఇవన్నీ కూడా మనందరికీ తెలుసు. కౌంటింగ్ ఏజెంట్స్, క్యాండిడేట్స్ వాళ్ళు అపాయింట్ చేసినటువంటి ఏజెంట్స్ సమక్షంలోనే చేయడం జరుగుతుంది. సోఫార్ దాదాపుగా 500 మంది, నాలుగున్నర మంది ఇప్పుడు దాకా అపాయింట్మెంట్ చేశాము. ఇంకా అప్లికేషన్ వస్తూనే ఉంటాయి, అది కూడా చేయడం జరుగుతుంది. ఇందులో ముఖ్యంగా ఒక పాయింట్ మేము ఆ రోజు అందరూ కూడా కంటెస్టింగ్ క్యాండిడేట్స్ వాళ్ళకి కూడా చెప్పడం జరిగింది. కొన్ని కాన్స్టిట్యున్సీలో ఎక్కువ క్యాండిడేట్స్ ఉండడం వల్ల ఎక్కువ మంది ఏజెంట్ కూడా పెట్టుకుంటారు. ఏజెంట్ పెట్టడం వల్ల కౌంటింగ్ హాల్లో లిమిటెడ్ స్పేస్ ఉండడం వల్ల అక్కడ సిట్టింగ్ ఒక ప్రయారిటీ విధంగా ప్రయారిటీలో కూర్చోపెట్టాలి, ప్రిఫరెన్స్లో కూర్చోపెట్టాలి. ఇది కూడా ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన ఆదేశాల మేరకు ముందుగా రికగ్నైజ్ నేషనల్ పార్టీస్ ఉండాలి, తర్వాత స్టేట్ పార్టీ రికగ్నైజ్ పార్టీ వాళ్ళు ఉంటారు, then recognise state party of other states ఉంటారు, అప్పుడు మళ్ళీ రిజిస్టర్డ్ పార్టీ అండ్ ఇండిపెండెంట్స్కి అవకాశాలు వస్తాయి. ఇందులో మనము ఇండిపెండెంట్ ముందు వచ్చి మేము ముందు కూర్చుంటాము, రిజిస్టర్డ్ వాళ్ళు వెనక కూర్చుంటాము కాదు. ఇది ప్రిఫరెన్స్ ఎలక్షన్ కమిషన్ చెప్పింది కాబట్టి క్యాండిడేట్స్ వాళ్ళ ఏజెంట్కి కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. వాళ్ళ సహకారంతో ఈ విధంగా కూర్చోపెట్టి will try to complete the counting. అందరూ 6:30, 7కి అక్కడ రిపోర్ట్ చేస్తారు. 7 o'clock EVM strong room open చేస్తాము in the presence of the observer and contesting candidates and election agent. ఈ విధంగా చేస్తాము. మా తర్వాత ఆ రోజు అక్కడ మెడికల్ క్యాంప్ కూడా, ఎందుకంటే ఎండాకాలం దాదాపుగా 43, 44 టెంపరేచర్ ఇప్పుడు కూడా ఉంటుంది కాబట్టి ఆ రోజు కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నాం కాబట్టి sufficient quantity of ORS packets, then IV fluids if required, then medical camps అట్లే 2-3 చోట్ల పెట్టడానికి ప్లాన్ చేస్తున్నాము. మంచినీళ్ళు సౌకర్యాలు ఈచ్ కౌంటింగ్ సెంటర్ హాల్ దగ్గర పెట్టుకుంటున్నాము. So there'll be two access, one will be for counting agent, another will be for counting staff. So విడివిడిగా పెడుతున్నాం because mixing చేయడానికి లేదు, ఇటు అటు రావడానికి పోవడానికి లేదు కాబట్టి సఫిషియంట్ నంబర్లో అక్కడ అందుబాటులో ఉంచుకోవడం జరుగుతుంది. వాష్రూమ్, టాయిలెట్స్ ఇవన్నీ అరేంజ్మెంట్ కూడా ఏ ఫ్లోర్లో ఆ ఫ్లోర్లో ట్రై చేస్తాము. రెండు ఫ్లోర్స్లో రెండు ఏజెంట్ సంబంధించి అక్కడ అందుబాటులో లేవు కాబట్టి అవుట్ సైడ్ మొబైల్ టాయిలెట్స్ ఏర్పాటు చేయబోతున్నాము. సో that ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ఏజెంట్స్కి కానీ మన స్టాఫ్కి కానీ అవసరం ఉండదండి. ఫైర్ ఫైటింగ్ అరేంజ్మెంట్స్ చేయడం జరిగింది, ఆల్రెడీ అందుబాటులో పెట్టాము. This is the part of the SOP. Then media center మీ అందరికీ తెలుసు, media center has to play an important role కాబట్టి మీడియా సెంటర్ కూడా ఏర్పాటు చేయడానికి అన్నీ చేయడం జరిగిందండి. ఇందులో మీడియా సెంటర్ సంబంధించి కొన్ని పాయింట్స్ చెప్తాను, then will discuss law and order briefly. SP గారు కూడా మాట్లాడతారండి. నా దాదాపుగా 111 మెంబర్స్కి ఆథరైజేషన్ ఎలక్షన్ కమిషన్ వాళ్ళు పంపించారు. ఇవన్నీ కూడా ఈరోజు డిస్ట్రిబ్యూట్ చేయమని చెప్పడం జరిగింది. డిపిఆర్ కూడా చేస్తున్నారు, మీ అందరికీ వస్తాయి. As per the election commission instruction, outside 100 meters ఏదైతే బ్యారికేడ్ ఉందో అక్కడ మీడియా సెంటర్ ఏర్పాటు చేసుకోవాలి. Because ఆ లోపల that will be barricaded only, అక్కడ ఏం పెట్టడానికి లేదు, స్కోప్ లేదు. మీరు కూడా ఎప్పుడైనా అక్కడ వెళ్తే మీకు కూడా అర్థమవుతుంది. సో మీడియా సెంటర్ అక్కడ పెడతాము. మన ప్లాన్ ఎలా ఉందంటే, ముందు ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన ఇన్స్ట్రక్షన్ మీకు ఒకసారి చెప్పేస్తాను. ఎగ్జిట్ పోల్ ఈరోజు <clears throat> 6:30 నుంచి స్టార్ట్ అవుతుంది. సో ఫార్ ఎగ్జిట్ పోల్ కూడా మన మీడియాలో చేయడానికి లేదు, it's election commission instruction. తర్వాత లోపల మీకు ఒక బ్యాచ్లో గ్రూప్లో తీసుకెళ్తారు. Authorized person will only take media person inside the counting premise ముందు లోపల. సో అక్కడ కూడా ఎట్లా తీసుకెళ్లాలంటే నో స్టాటిక్ ఫిక్స్డ్ కెమెరా ఉండదండి. అక్కడ పెట్టి అక్కడ చేస్తామని ఈ టైప్ కెమెరా ఎలక్షన్ కమిషన్ వద్దని చెప్పింది. ఎందుకంటే focus is more on counting rather than any other activity కాబట్టి ఎలక్షన్ కమిషన్ ఇచ్చారు. No camera stand should there be allowed to be taken inside the counting hall. Only official videographer may be allowed to use the tripod stand. That is also not required. Further, while taking audio visual coverage of the counting process with camera carried in hand or on shoulders, under no circumstances the actual votes recorded or individual ballot papers ఎప్పుడు కూడా క్లిక్ చేయకూడదు. మీరు కౌంటింగ్ పోల్ డే కూడా మనం చూసుకున్నామండి. మీ ఓన్లీ ఎక్సర్సైజ్ ఎట్లా జరుగుతున్నాయో, ప్రాసెస్ ఎట్లా జరుగుతున్నాయో క్యాప్చర్ చేస్తాం తప్ప ఇండివిజువల్ ఎవరికి ఓట్ వేశారు లేకపోతే ఎవరికి ఓటు పడిందో ఇవన్నీ కూడా స్ట్రిక్ట్లీ ప్రొహిబిట్ చేసింది ఎలక్షన్ కమిషన్. సో దయచేసి ఇవన్నీ మీ అందరూ కూడా సహకరించమని కోరుతున్నానండి. And then but you can capture everything outside. Then మీ అందరికీ ఎలా ఉందంటే సిన్స్ ఆ రోజు దాదాపుగా ఇందాక చెప్పాను, దాదాపుగా పోలీస్ పర్సనల్ కలిపి మూడు కౌంటింగ్ ఏజెంట్స్ అన్ని కలిపి దాదాపుగా 3-4 వేల మంది రావాలి లోపలికి. సో గేట్స్ కూడా మనకి తెలుసు, 1-2 గేట్స్ కొన్ని యాక్సెస్ ఇచ్చామండి, లిమిటెడ్ యాక్సెస్తో రావాలి కాబట్టి. మనం ఎట్లా చేసామంటే మీ అరేంజ్మెంట్ ప్రెస్ క్లబ్లోనే బస్సెస్ ఏర్పాటు చేస్తాం, depending on the number bus ఏర్పాటు చేస్తాము. బ్రేక్ఫాస్ట్ కూడా అక్కడే ఏర్పాటు చేసుకుంటాము, so that you can have breakfast there and you can come in the bus with authorization letter or passes. ఆ విధంగా మా ఐఎన్పిఆర్ టీమ్ గైడ్ చేసుకొని మీకు మీడియా సెంటర్ దగ్గర తీసుకువస్తారు. మధ్యలో ఎంట్రీ గేట్ దగ్గర, గేట్ నెంబర్ 1 దగ్గర ఫ్రిస్కింగ్ అవుతుంది, చెక్ చేస్తారు. సో ప్లీజ్ కోఆపరేట్ చేసుకోండి. ఇన్ వ్యూ ఆఫ్ గతంలో జరిగిన ఇన్సిడెంట్ వల్ల ఇంకా లా అండ్ ఆర్డర్ పెంచడం జరిగింది. Then you will be brought to the media center. అక్కడ నుంచి మళ్ళీ లోపల క్యాప్చర్ చేయడానికి మీకు ఇన్ బ్యాచేజ్లో తీసుకెళ్తారు, తీసుకువస్తారు. There also you can no go through and see that and come back. ఇంకొకటి అరేంజ్మెంట్ ఏం చేస్తున్నామంటే ఎవ్రీ రౌండ్ there 7 చెప్పానండి, 7 into 2 14 plus 16 counting halls ఉంటాయి. 16 కౌంటింగ్ హాల్స్లో ఎవ్రీ రౌండ్ రిజల్ట్ మీకు మీడియా సెంటర్లో పంపించడానికి ఏర్పాట్లు చేస్తున్నాం. మీరు వెళ్ళినా వెళ్ళకపోయినా మీకు, because అక్కడ ఫోన్ ఎవరైనా లోపల నుంచి మీకు ఫోన్ చెప్పడానికి, ఎవరైనా ఫోన్ కాల్ చేయడానికి ఉండరు, ఎవరు కాల్ పికప్ చేయడానికి ఉండదు. Because phone also is not permitted inside the counting hall except RO. And కొంతమంది ఈటీపీబీఎస్ స్కానింగ్ ఓటీపీ వస్తుంది, ఆబ్జర్వర్ కొంతమంది ఉన్నారు తప్ప ఎవరికి ఫోన్ ఎలా చేయరండి. మీరు కూడా లోపల పోతే ఫోన్ అక్కడ మీడియా సెంటర్లో పెట్టుకొని మీరు లోపలికి వెళ్ళాలి. కాబట్టి మీరు లోపల నుంచి రౌండ్ వైజ్ రిజల్ట్ రావాలి అంటే మేమే పంపించాలి. సో ఆ అరేంజ్మెంట్ కూడా చేస్తున్నాం, సో that ఫాస్ట్గా రౌండ్ అయిపోయిన తర్వాత వెంటనే మీకు round wise candidate wise report రావాలి. అక్కడ స్క్రీన్ ఒక బోర్డు కూడా పెట్టి డిస్ప్లే పెట్టినట్టు ప్లాన్ చేస్తాం. 22 రౌండ్స్కి 22 రౌండ్స్కి రిపోర్ట్ అక్కడ పంపించి మీకు ఫాస్ట్గా ఎంత త్వరగా మాకు రిజల్ట్ వస్తే వెంటనే విదిన్ 2 మినిట్స్ అక్కడ నుంచి మీడియా సెంటర్లో వచ్చినట్టు మేము ప్లాన్ చేస్తున్నామండి. ఇంకొకటి, కొంతమంది లైవ్ ఓబీ వ్యాన్స్ కూడా కావాలని కోరుకుంటున్నారండి. సో దానికి స్పెసిఫిక్ ఇన్స్ట్రక్షన్ లేదు, కానీ ఏం ప్లాన్ చేసుకున్నామంటే ఎవరెవరు ఇట్లా పెట్టుకోవడానికి చూస్తున్నారు మీరు మాకు ఇండికేట్ చేస్తే accordingly media center back side మేము ప్లాన్ చేసుకున్నాము. Will demarcate the place so that అక్కడ you can park and you can do the live relay or live reporting, whatever you like to do. So ఇవన్నీ కూడా ఇన్స్ట్రక్షన్ మేము ఐఎన్పిఆర్ దగ్గర ఇచ్చాను, అక్కడ నుంచి మీ దగ్గర నుంచి వస్తే. ఐడియా is that మనం ఏం చేస్తున్నాము ప్రజలకి కూడా తెలవాలి, and that is through only you are the part of our election machinery చెప్పలేము, కానీ స్టేక్ హోల్డర్. అందుకే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా కూడా పాసెస్ ఇచ్చారు, ఈ గైడ్ లైన్స్ ఇచ్చారు. కాబట్టి ఓన్లీ ఈ గైడ్ లైన్స్ మనం ఫాలో అవుతాము. ఏదైనా ఇన్కన్వీనియన్స్ ఇటు ఇటు ఉంటే please ignore on that day, because will be focusing more on counting. But I'm taking all possible instruction to my INPR team.
ఖచ్చితంగా అన్నీ కూడా అందుబాటులో చేసుకుంటాము. లంచ్ కానీ ఏదైనా ఉంటే మా వాళ్ళకి ఏర్పాటు చేస్తున్నాము, అట్లాగే మీ అందరికీ కూడా ఏర్పాటు చేసుకుంటాము. Already have given the instruction to my DRO to coordinate with INPR team to do that. Now coming to law and order, నిన్న కూడా ఎస్పీ గారు మీటింగ్ పెట్టి ఉంటారు. Law and order is priority for us in view of this counting now. ఇందాక చెప్పానండి, ఈరోజు ఎగ్జిట్ పోల్ వచ్చిన తర్వాత ఇప్పటి నుంచి ప్రతి day, every day we talk and we try to monitor the situation. But ఈరోజు ప్రత్యేకంగా మేము మీటింగ్ పెట్టుకున్నాము. Every one involved in this law and order management in the district ఈరోజు మీటింగ్ పెట్టి చర్చించడం జరిగింది. ఇంకొకసారి నేను చెప్పేది ఏముందంటే, still 144 CrPC is in force. 144 CrPC ఇప్పుడు అర్థం రాదు, ఎప్పుడైనా ఏదైనా వైలేషన్ జరిగితే అప్పుడు అర్థమవుతుంది. సో దయచేసి నేను those trouble mongers, those anti social elements, those who are no habitual offenders or may try to no vitiate the whole exercise, వాళ్ళ కోసం మేము మళ్ళీ ఇంకొకసారి రీట్రేట్ చేస్తున్నామండి. Section 144 of CrPC still in vogue. Already దీని గురించి ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఎస్పీ గారు కూడా ఇన్స్ట్రక్షన్ ఇన్ టర్మ్స్ పోలీస్ ఇన్స్ట్రక్షన్లో కూడా ఉన్నారు. సో ఎక్కడైనా ఉంటే 144 section violation will not be tolerated. అది కూడా కొన్ని పాయింట్ ఎస్పీ గారు చెప్పారు, మళ్ళీ చెప్తున్నాను. Then loose sale of the petrol and diesel in the petrol pumps have been prohibited. ఈ ఆర్డర్ కూడా ఆల్మోస్ట్ 15 డేస్ అయింది ఇష్యూ చేయడం జరిగింది. Ban on fire crackers, sale of the fire cracker, bursting of the fire crackers, ఈ రెండు ప్రొహిబిట్ చేశాము, ఆర్డర్ ఇష్యూ చేశాము. ఎక్కడ కూడా అమ్ముకోకూడదు. ఎవరైనా అందుబాటులో ఉన్నా కానీ they should not burst the fire crackers. Celebration చేయడానికి దయచేసి 1 week after the counting ఎలాంటి పర్మిషన్ ఉండదు మన జిల్లాలో. సో దయచేసి అందరూ మన జిల్లాలో కూడా క్యాండిడేట్స్ కానీ ఏజెంట్స్ కానీ ఎంతూసియాసంలో కొంతమంది చేస్తారు. సో దయచేసి అందరూ కూడా సహకరించమని మేము కోరుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ర్యాలీస్ కూడా, విక్టరీ ప్రొసెషన్ కానీ ర్యాలీస్ పోస్ట్ కౌంటింగ్ కూడా మన జిల్లాలో కూడా రెస్ట్రిక్షన్ ఉంది. ఎందుకు ఉంది రెస్ట్రిక్షన్ చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ 144 ఉంది కాబట్టి automatically rallies will not be permitted. I did not pass separate order or SP గారు did not give separate instruction. Since 144 is in place, automatically there is a ban on any kind of gathering. More than 4 people cannot gather. Rally cannot happen no, with lesser than 4 or 5 people. So these are all the things we would like to. చాలామంది తెలియకుండా వైలేట్ చేస్తారు, వాళ్ళ కోసం మేము ప్రత్యేకంగా చేస్తున్నాం. ఎందుకంటే క్యాండిడేట్స్ కానీ ఏజెంట్స్కి కానీ ఆల్రెడీ పోలీస్ తరఫున as under the police act వాళ్ళు నోటీస్ ఇచ్చారు, ఆల్రెడీ వాళ్ళకి సెన్సిటైజ్ చేయడం జరిగింది. సో అలాంటి ఇష్యూ ఉండదండి.
Security arrangements not only for counting but throughout the district, law and order సంబంధించి ఆల్మోస్ట్ ఎస్పీ గారు చెప్పి ఉంటారు. I'm concern only 2-3 points which I been talking with the SP గారు. We have almost 133 those vulnerable pockets where we can apprehend some problems. So through 133 those pickets, we can take care of law and order throughout the district. మన జిల్లాలో ఉన్నటువంటి అన్ని మండలాల్లో, టౌన్లో ఉన్నటువంటి అన్ని wards we can cover with the help of 133 pickets which already SP గారు అరేంజ్ చేసుకున్నారు. వాళ్ళు కన్సర్న్ వాళ్ళతో ఈరోజు కూడా మాట్లాడడం జరిగింది. Then apart from that there will be quick response teams already గతంలో ఉండేవి, ఇప్పుడు కూడా మళ్ళీ రీయాక్టివేట్ చేయడం జరిగింది. Then CI level, circle inspector లెవెల్లో అవుతాయి, then SDPO లెవెల్లో ఉంటాయి. అదనంగా మనకి more than 2 companies of CAPF అందుబాటులో ఉన్నాయి. పోలింగ్ డే మనకి అంత ఫోర్స్ కూడా లేవు, ఎందుకంటే ఎలక్షన్ అన్ని స్టేట్లో జరిగాయి. Now counting ఉన్నాయి కాబట్టి on our request or in view of the law and order situation వాళ్ళు మనకి కూడా పంపించడం జరిగింది. సో ఆ డిప్లాయ్మెంట్ ప్లాన్ కూడా చేయడం జరిగింది, detail very comprehensive plan. So ఒకటే నేను లా అండ్ ఆర్డర్ సంబంధించి ఒక పాయింట్ నేను చెప్పాను, I repeat that. And there is a zero, our target is zero law and order incident in the district. To achieve zero law and order incident in the district, there should be zero tolerance of any kind of violations. It's inside the counting hall, outside the counting hall, outside the city, in the village, outside the village. ఆ పాలసీ మన జిల్లాలో ఫాలో చేస్తున్నాము. ఆ విధంగా ఎస్పీ గారు కూడా ప్లాన్ చేసుకున్నారు. ఆ విధంగా క్షేత్రస్థాయిలో ఉన్న అందరికీ కూడా ఈరోజు చెప్పడం జరిగింది. సో ఈ విధంగా మేము జిల్లా స్థాయిలో అన్ని విధంగా ఏర్పాట్లు చేస్తున్నాము. దాదాపుగా 90-95% అయిపోయినాయి. 2-3% అన్నీ కూడా లాస్ట్ 3 డేస్లో జరుగుతాయి నా కౌంటింగ్ సెంటర్లో. Now coming to real counting, మనకి తెలుసు ఎవ్రీ రౌండ్ మేము ఈ ఎన్కోర్లో రిపోర్ట్ చేయాలి ఎవ్రీ రౌండ్. సో మీరు ఒకసారి మీకు సపోజ్ మేము రిజల్ట్ పంపించకపోయినా మీరు ఎన్కోర్ కూడా అక్కడ కంప్యూటర్లో ఓపెన్ చేస్తే రౌండ్ వైజ్ రిజల్ట్ మీకు తెలిసిపోతాయి. Because each counting హాల్లో వాళ్ళు చేసుకుంటారు. ఆ డ్రై రన్ కూడా చేస్తున్నాము, ట్రైన్ చేస్తున్నాము వాళ్ళకి. So that part of my core counting activity చేసుకున్నాము. ఈచ్ కౌంటింగ్ హాల్లో tables, wire mesh అవతల ఏజెంట్ ఉంటారు, లోపల కౌంటింగ్ సిబ్బందులు ఉంటారు. వాళ్ళు వీళ్ళ మధ్యలో మాట్లాడగలరు, చూడగలరు, కానీ యాక్సెస్ ఉండదు. They can not tamper, nobody can handle touch the EVM, nobody can touch the postal ballot paper. Immediately అక్కడ నుంచి లిఫ్ట్ చేయడం జరుగుతుంది. ఏజెంట్స్ ఎవరైనా మిస్బిహేవ్ చేస్తే, డిసిప్లిన్ ఫాలో చేయకపోతే వెంటనే each counting hall outside. So 16 చెప్పానండి, 16 కౌంటింగ్ హాల్కి 16 టీమ్స్ ఉంటాయి only to lift those trouble mongers inside the counting hall.
ఇద్దరు కౌంటింగ్ ఏజెంట్ మధ్యలో ఏదైనా ఆర్గ్యుమెంట్ కూడా ఉంటే that is not the place to do the counting argument. ఎందుకు చెప్తున్నానంటే ఎలక్షన్ కమిషన్ ఒక ఆదేశం ఉందండి, అందరికీ తెలవాలి. ఏముందంటే ఎట్టి పరిస్థితిలో కౌంటింగ్ ఆగకూడదు. ఒకసారి కౌంటింగ్ అయిపోతే మేము టిఫిన్కి వెళ్తాము, లంచ్కి పోతాము, ఏజెంట్కి కొద్దిగా బ్రేక్ కావాలి. There is no such rule. 8 o'clock start అయిపోతే 4, 5, 6, 7, 8, 9, 10 whatever time count continue కొనసాగుతూ ఉంటుంది. ఎగ్జాంపుల్, ఒక సియు పని చేయట్లేదు అనుకోండి, అక్కడ కూడా కౌంటింగ్ ఆపము. సియు కంట్రోల్ యూనిట్ పక్కన పెట్టి నెక్స్ట్ కౌంటింగ్ చేస్తాం. సో that counting ఎప్పుడు కూడా ఆగకూడదు. అలాంటివి పరిష్కారం చేయాలంటే చివరిలో మళ్ళీ ఎట్లా చేయాలి కౌంటింగ్, దానికి సంబంధించి ఎలక్షన్ కమిషన్ ఆదేశాలు ఉన్నాయి, ఫాలో చేసి చేస్తాం. కాబట్టి ఎక్కడైనా ఏదో గొడవ జరుగుతుంది లోపల, ఇద్దరు ఏజెంట్ మధ్యలో ఆర్గ్యుమెంట్ చేస్తారు, దానివల్ల మన కౌంటింగ్ ఆగకూడదు. కాబట్టి ఎలక్షన్ కమిషన్ ఏం చెప్పిందంటే, ఆర్ఓ, నేను కలెక్టర్ కూడా డిఓ కాదు, రిటర్నింగ్ ఆఫీసర్ ఆదేశం ఇస్తారు, అక్కడ నుంచి పోలీస్ వాళ్ళని బయటికి పంపిస్తారు, తీసుకెళ్ళి then police law and order whatever section of IPC they will invoke and take necessary action. So ఇవన్నీ కూడా election commission minute to minute ఆ రోజు వాచ్ చేస్తుంది. ఎవ్రీ మినిట్ రిపోర్ట్ చేయాలి. ఆబ్జర్వర్ అక్కడ కూర్చుంటారు, అన్నీ గమనిస్తారు, ఆయన మాట్లాడతారు. So it's like more serious exercise than poll day exercise నేను చెప్పాలి అంటే ఫర్ మా DO and for returning officers. కాబట్టి ఇవన్నీ ఇన్స్ట్రక్షన్ ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన ఇన్స్ట్రక్షన్. ఇందులో DO ఈ విధంగా చేయాలి, ఎస్పీ ఈ విధంగా చేయాలి లేదండి. ఎలక్షన్ కమిషన్ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి, అందరూ అధికారులు సిబ్బందులు ఫాలో చేయాలి. ఆ విధంగా మేము కంటెస్టింగ్ క్యాండిడేట్స్, పొలిటికల్ పార్టీస్, ఏజెంట్స్కి కూడా ఆ రోజు కౌంటింగ్ డే ముందు 5 నిమిషాలు వాళ్ళకి బ్రీఫింగ్ చేస్తారు. ఆరు వాళ్ళు ఏ విధంగా సహకరించాలి, ఏ విధంగా అవుతాయి, కౌంటింగ్ ఏ విధంగా జరుగుతాయి, పోస్టల్ బ్యాలెట్లు ఏ విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుందో అన్నీ కూడా ఆ రోజు చెప్పి then counting ప్రక్రియ ఆ రోజు పూర్తి చేయడం జరుగుతుందండి.